హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆలు మటర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కర్రీ రైస్, రోటి, చపాతీ అలాగే పులావ్లోకి చాలా రుచిగా ఉంటుంది. ప్రిపేర్ చేయడానికి టైం కూడా ఎక్కువేమీ పట్టదు. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక పాత్రని పెట్టేశాను. తగినంత నూనెని వేసి నూనె కాస్త వేడైన తర్వాత కొంచెం జీలకర్రని వేశాను. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసేయాలి. ఉల్లిపాయ ముక్కలు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి, అలాగే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇలా వేసేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త ట్రాన్స్పరెంట్గా మగ్గే వరకు మగ్గించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక రెండు మీడియం సైజు ఉండే టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇవి కూడా వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పుని అలాగే కొంచెం పసుపుని, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని, నెక్స్ట్ రుచికి తగినంత కారం కూడా వేసేసి అంతా కూడా కలిపి గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కల్ని చక్కగా మగ్గించాలి. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి కొన్ని జీడిపప్పులని అలాగే కొన్ని పుచ్చగింజల్ని తీసుకొని వీలైనంత మెత్తగా పొడి చేయాలి. ఇలా పొడి చేసిన తర్వాత కొంచెం వాటర్ని పోసి మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ పేస్ట్ని వాడడం వల్ల గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది, అలాగే రుచిగా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, టమాటా ముక్కలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా మగ్గిపోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇక్కడ మనం స్టీల్ పాత్ర తీసుకున్నాం కాబట్టి త్వరగా అడుగంటుతుంది. ఇప్పుడు పచ్చి బఠానీని వేస్తున్నాను. పచ్చి బఠానీ వేసి అంతా కూడా కలిపేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించాలి. పచ్చి బఠానీ ఉడకటానికి టైం ఏమీ ఎక్కువ పట్టదండి, ఐదారు నిమిషాలకే చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ చూడండి, ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడకాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఊరికే అడుగు పడుతుంది. అడుగంటితే కూర టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. ఇక్కడ చూడండి, అంతా కూడా కలిపేసి మనం ముందుగా పేస్ట్ పట్టిన కాజు పేస్ట్ని వేసేయాలి. కాజు పేస్ట్ వేసి కూడా కలుపుకుంటూ ఉడికించాలి. కాజు పేస్ట్ వేసి రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికిస్తే కాజులోని పచ్చివాసన కూడా పోతుంది. కూరలో నుంచి ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు ముందుగానే ఉడికించి పెట్టిన బంగాళాదుంప ముక్కల్ని వేస్తున్నాను. అలాగే సగం వరకు బంగాళాదుంపని ఇలా మ్యాష్ చేసి వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల గ్రేవీ చిక్కగా వస్తుంది. ఇక్కడ నేను మూడు పెద్ద సైజు బంగాళాదుంపల్ని మధ్యలోకి కట్ చేసి కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను. బంగాళాదుంప ముక్కలు వేసిన తర్వాత అంతా కూడా ఇలా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ ముక్కలని చక్కగా మగ్గించాలి. ఇలా మగ్గిస్తే మసాలాలన్నీ కూడా ముక్కలకి చక్కగా పడతాయి. ఇక్కడ చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలిపేస్తున్నాను.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పడుతుంది. ఇలా కలిపేసి ఇప్పుడు గ్రేవీకి తగినన్ని నీళ్ళని కూడా వేస్తున్నాను. ఇలా నీళ్లు వేసి లో ఫ్లేమ్లో ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు ఉడికిస్తే గ్రేవీ కూడా చిక్కగా ప్రిపేర్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఆలు బఠానీ కూర చాలా రుచిగా ఉంటుంది. ఈ కూరని రైస్, రోటీ, చపాతీస్లోకే కాకుండా బిర్యానీ రైస్లో తీసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఐదారు నిమిషాల పాటు ఉడికించి మళ్ళీ చూపిస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పడుతుంది. అడుగు పడితే కూర టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. గ్రేవీలా ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ని వేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసేయాలి. ఇలా వేసి అంతా కూడా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇలా రెండు మూడు నిమిషాలు ఉంచేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఒకసారి సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను. చూశారు కదా, ఎంతో సింపుల్గా చాలా తక్కువ టైంలో అలాగే చాలా రుచిగా aloo matar curry ప్రిపేర్ అయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.